Welcome to D6. This is Professor Vinod Kumar. ఈరోజే మన Justice Gavai గారి సీజేగా రెండవ దళిత ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న గవాయ్ గారు ఇవాళ తన పదవి విరమణ చేయబోతున్నారు. 53వ సీజేగా జస్టిస్ సూర్యకాంత్ నేడే ప్రమాణం చేయబోతున్నాడు. హర్యానా నుండి వచ్చాడు. హర్యానా నుండి వచ్చిన తొలి ప్రధాన న్యాయమూర్తిగా ఎదిగిన ప్రధాన న్యాయమూర్తి. సో ఆయన యొక్క ప్రమాణ స్వీకారానికి Bhutan, Kenya, Malaysia, Mauritius, Nepal, Sri Lanka దేశాల చీఫ్ జస్టిస్ వాళ్ళ కుటుంబ సభ్యులతో హాజరవుతున్నారు. ఇవాళ ఆయన ఒక కీలకమైన విషయాలలో వర్గీకరణ విషయంలో చాలా కీలకంగా కాంట్రవర్షియల్గా అయ్యాడు. అంతేకాకుండా తర్వాత వర్గీకరణ జడ్జిమెంట్లో కూడా క్రిమి లేయర్ పెట్టాలనే అంశము చాలా కీలకంగా మారింది దేశంలో. సో వర్గీకరణలో క్రిమి లేయర్ అనే అంశాన్ని 2004లో నేను మొట్టమొదటిసారిగా కుల సమస్య, ఇది కులం కాదు ప్రాంతీయ సమస్య, వర్గీకరణ సమస్య, మా ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో ప్రాంతీయ వర్గీకరణతో పాటు క్రిమి లేయర్ కూడా పెట్టాలని చెప్పేసి 2004లో నేను మొట్టమొదటిసారిగా ప్రతిపాదించినప్పుడు Justice Gavai గారి మీద విమర్శన వచ్చినట్టే నా మీద కూడా వచ్చింది. క్రిమి లేయరు పెట్టడం వల్ల ఉపయోగం ఏంది అనేది చాలా కీలకమైన చర్చ. అంటే అంటరానితనం ఉన్నంతకాలం మరి క్రిమి లేయర్ ఉంటుందా? ఉండకపోవచ్చు. క్రిమి లేయరు కాకపోతే క్రిమి లేయరు అంటరానితనం నిర్మూలన ఇప్పట్లో జరిగే పరిస్థితి లేదు. అంటరానితనం నిర్మూలన కావాలంటే కుల వ్యవస్థ రద్దు కావాలి. కుల వ్యవస్థ రద్దు కావాలంటే పార్లమెంట్లో ఆర్టికల్ 17లో అంటరానితనం నిర్మూలన చేసినట్టుగా ప్లేస్లో దాని స్థానంలో కుల వ్యవస్థను రద్దు చేయాలి. మరి రద్దు చేయాలంటే ఈయన గవాయి గారి ప్రతిపాదన ఏదైతే ఉందో క్రిమి లేయరు అనేది పెట్టాలంటే అంటరానితన నిర్మూలన జరగాలి. సో అంటరానితన నిర్మూలన జరగాలంటే కుల వ్యవస్థ రద్దు కావాలి. మరి కుల వ్యవస్థను రద్దు చేసే దమ్ము బీజేపీ ప్రభుత్వానికి ఉందా? నేను అనేక సందర్భాల్లో ఈ విషయాన్ని లేవనెత్తుతున్నాను. మీరు కుల వ్యవస్థను రద్దు చేయండి, కుల వ్యవస్థను రద్దు చేసేసిన తర్వాత మీరు క్రిమి లేయర్ పెట్టండి, అప్పుడు అంటరానితనం పోతుంది. కుల వ్యవస్థ ఉన్నంత కాలం అంటరానితనం ఉంటది. నువ్వు నేను సమానమని రాజ్యాంగం చెప్పినంత మాత్రాన సమానం కాదు. ఆచరణలో మనం ఒకటి కాదు, రాజ్యాంగ పరంగా మనం ఒకటి. రాజ్యాంగ పరంగా మనం ఒకటైనప్పుడు ఆచరణలో మనం ఒకటి కావాలంటే కుల వ్యవస్థ రద్దు కావాలి. కుల వ్యవస్థ రద్దు కావాలంటే భారత అధికరణ 17లో అంటరానితన నిర్మూలన స్థానంలో కుల వ్యవస్థ రద్దు చేయాలి. కుల వ్యవస్థ నిర్మూలన జరగాలి. కులం తోకలు పాటించేవాడు, కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసేవాడు, కులాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టారాజ్యంగా రాజకీయాలు చేసే వాళ్ళంతా కూడా నేరస్తులుగా ప్రకటించాలి. మరి అది అయ్యే పనా? అది కానంత కాలము రిజర్వేషన్ అనేది ఉంటుంది. రిజర్వేషన్ ఉన్నంత కాలము క్రిమి లేయర్ పెట్టచ్చు, పెట్టుకోవచ్చు. క్రిమి లేయర్ పెట్టడం వల్ల ఇలా అగ్రవర్ణ పేదల్లో కులం లేదా? ఉన్నది కదా, దాంట్లో క్రిమి లేయర్ ఉంది కదా, 8 లక్షల వరకే పరిమితం ఉంది కదా. మరి అట్లాంటప్పుడు మనకు కూడా క్రిమి లేయర్ ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు కూడా. వాళ్ళకు రద్దయినప్పుడు క్రిమి లేయర్ మనకు రద్దు అవుతుంది. కుల వ్యవస్థ రద్దయినప్పుడు మనం క్రిమి లేయర్, ఇవాళ క్రిమి లేయర్ వ్యవస్థను తొలగించలేము. క్రిమి లేయర్ వ్యవస్థ ఇంకా ముఖ్యమైన విషయంగా అప్పుడు భావించబడుతుంది. అంటరానితనం ఉన్నంత కాలము కుల వ్యవస్థ ఉంటుంది, కుల వ్యవస్థ ఉన్న కాలం అంటరానితనం ఉంటుంది. సో కాబట్టి క్రిమి లేయర్ అనేది కాంట్రవర్షియల్ కానే కాదు. ఆయన అభిప్రాయంతో నేను ఏకీభవిస్తున్నా. క్రిమి లేయరు రిజర్వేషన్లో క్రిమి లేయర్ అనే అంశాన్ని ఖచ్చితంగా ఉండాల్సిందే అని చెప్పేసి Justice Gavai గారు ఏదైతే చెప్పారో దాన్ని నేను సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నా. గతంలో నేను అంటరానితనం ఉన్నంతకాలం ఎట్లా పెడతామని చెప్పేసి నేను అన్నాను. బట్ ఈ విషయంలో కుల వ్యవస్థ ఉన్నంతకాలం అంటరానితనం ఉంటుందనే విషయాన్ని గమనించాలి, మనం ఒప్పుకోవాలి. కాబట్టి మరి కుల వ్యవస్థ ఉన్నంతకాలం, అంటరానితనం ఉన్నంతకాలము పేదరికము పోతుందా? ధనిక వర్గము డబ్బున్నవాడు గర్భగుడిలోకి ఎంట్రీ ఉంటుందా? ఉండదు. బట్ ఉండకపోయినప్పటికీ కూడా ఇవాళ నేను మొన్న కూడా ఆర్టికల్ మనం మొన్న కూడా వీడియో చేశాను. ఇవాళ సంపన్న వివేక్ కుటుంబము, సంపన్న దామోదర్ కుటుంబము, సంపన్న బట్టి కుటుంబము, ఇవాళ సంపన్న కుటుంబాలుగా ఎదిగిన దళితులు ఏ ఒక్క రోజన్నా ఈ దళితుల పక్షాన అత్యాచారాలు జరిగినా, అన్యాయాలు జరిగినా, చంపినా, తిట్టినా, కొట్టినా, బడ్జెట్ రాకపోయినా, పరిశ్రమల వాటా రాకపోయినా, ఫార్మా రంగంలో వాటా రాకపోయినా, అధికారుల వాటా రాకపోయినా వీళ్ళు నోరు మూసుకొని ఉంటున్నారు అక్కడ. మరి ఈ నోరు మూసుకుంటూ ఉంటున్న ఈ డబ్బున్నోళ్ళు వందల కోట్లు, వేల కోట్లు సంపాదిస్తున్నారు ఇవాళ. ఏడికెళ్ళి ఎవరి సొమ్ము ఎందుకు? మరి పేదలు మరింత పేదలుగా ఉన్నప్పుడు దళితులలో ఈ సంపన్నులు మరింత సంపన్నులుగా ఎదిగి వాళ్ళ రాజకీయ రిజర్వేషన్లు కూడా వాళ్ళే అనుభవించి మరి పేద మధ్యతరగతి వాళ్ళు ఏం కావాలి? మరి వాళ్ళకు వద్దా? వాళ్ళు రావద్దా రాజకీయాల్లోకి? రాజకీయాలలో రావద్దా? ఇప్పుడు నాలాంటి వాడు ఉన్నాడు, నాలాంటి వాడు మధ్యతరగతి కుటుంబంలో ఒకప్పుడు నేను అత్యంత పేదవాడిని, ఉద్యోగం కారణంగా మధ్యతరగతి ఎదిగాను. మరి ఈ మధ్యతరగతి కుటుంబాన్ని నాలాంటి వాడు రాజకీయాల్లో పోటీ చేయొద్దా? పోటీ చేయడానికి నేను కాదు అధ్యక్షునైన పార్టీకి. మరి అట్లాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావాల్సిన యువత, నాలాంటి మధ్యతరగతి యువత, నా పేద యువత, పేద దళితులు రేపు రాజకీయాలకు రాకుండా ఉంటే ఈ దుర్మార్గులైన, ఈ దొంగలైన, దోపిడీదారులైన దళిత సంపన్నులు ఈ రాజకీయాలను శాసించినంతకాలం మార్పు అనేది రాదు. వాళ్ళు వాళ్ళ డబ్బు, వాళ్ళ కుటుంబ ప్రయోజనాలు, వాళ్ళ డబ్బు, వాళ్ళ పరిశ్రమలు, వాళ్ళ కుటుంబము అదే చూసుకుంటున్నారు తప్ప ఈ వ్యవస్థ మార్పు కోసం కానీ ఈ సమాజంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ మార్పు రావాలని చెప్పిన అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా రచించిన ఈ రాజ్యాంగాని కోసం కానీ వాళ్ళెన్నడూ కూడా కృషి చేయడం లేదు, కృషి చేయరు, కృషి చేయబోరు. అందుకే ఇవాళ ఖచ్చితంగా ఈ దళిత సంపన్నుల నుండి రాజకీయ రిజర్వేషన్లను కానీ విద్యా ఉద్యోగ రంగ రిజర్వేషన్ కానీ తొలగించాల్సిందే. ఇది RPI party అధ్యక్షునిగాను, అలాగే ఒక దళిత బిడ్డ, మధ్యతరగతి బిడ్డగాను, ఇవాళ దళిత జాతి పక్షాన మాట్లాడుతున్న ఇవాళ జాతి బిడ్డగాను నా డిమాండ్, నా యొక్క ప్రధానమైన అభిప్రాయము. ఈ అభిప్రాయంతో ఏకీభవించారు ఎంతమంది? మీ కామెంట్స్ రూపంలో కూడా తెలియజేయండి. ఇది అవసరమా కాదా? Justice Gavai గారు లేవనెత్తిన క్రిమీలేయర్ అవసరమా కాదా? వర్గీకరణ అనేది కూడా అవసరమే, బట్ ఆ వర్గీకరణ అవసరమే కాబట్టి వర్గీకరణ ద్వారా మాలలకు ఎక్కడైతే రోస్టర్ పాయింట్ అన్యాయం జరిగిందో దాన్ని ఇవాళ సవరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను భావిస్తున్నాను. వర్గీకరణ బీసీలో అవసరం. వర్గీకరణ ఆల్రెడీ బీసీలో ఇక్కడ తెలుగు రాష్ట్రంలో ఉంది, దేశవ్యాప్తంగా అవసరం. అట్లాగే ఎస్టీలో వర్గీకరణ అవసరం. వాళ్ళకు కూడా ఆదివాసుల లంబాడీల కొట్లాట ఉంది, ఆదివాసులకు అన్యాయం జరిగింది వాస్తవమే, దాన్ని ఇవాళ సరిచేయాల్సిన అవసరం బాధ్యత ఉంది. దానికి ఒకటే పరిష్కారము, వాళ్ళకి సపరేట్గా కార్పొరేషన్స్ ఏర్పాటు చేయడం, అలాగే వాళ్ళకి వర్గీకరణ ఏర్పాటు చేయడం. వర్గీకరణ ద్వారా విద్యా ఉద్యోగ రంగాలతో పాటు రాజకీయ రంగాల్లో కూడా అవకాశాలు వాళ్ళకు వస్తాయి. సో ఈ రకంగా అందరికీ సమన్యాయము, సామాజిక న్యాయం దక్కాలి అంటే కుల వ్యవస్థ ఉన్నంత కాలము రిజర్వేషన్ ఉండాల్సిందే, అందులో వర్గీకరణ జరగాల్సిందే. కుల వ్యవస్థ రద్దయిన తర్వాత క్రిమీ లేయర్ అనే అంశాన్ని పక్కడబందిగా చర్చకు వస్తుంది. అప్పుడు అంతకుముందు కూడా చర్చ పెట్టాలి. ఆ కుల వ్యవస్థ ఉన్న దాంట్లో కూడా కుల వ్యవస్థ రద్దయ్యే వరకు కూడా క్రిమీ లేయర్ కూడా ఉండాలి. ఖచ్చితంగా క్రిమీ లేయర్ అమలు అయినప్పుడే దళిత సంపన్నులు వీళ్ళకు విద్యా ఉద్యోగ రాజకీయ రంగాలను దూరం చేసి మధ్యతరగతి పేదలకు అవకాశాలు వస్తాయి. ఆ దిశగా అడుగులు వేద్దామని చెప్పేసి అది ఎప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించిన అందరికీ సమానము సమన్వయము అనే విషయాన్ని ఆచరణలో పెట్టడానికి ఒక మార్గదర్శకంగా అది కాన్స్టిట్యూషన్ మనకు అందించిన ప్రిన్సిపల్ బేస్ మీదుగా చట్టం తీసుకురావాలి కేంద్రం అని చెప్పేసి RPI party అధ్యక్షునిగా భావిస్తున్నాను. మీ కామెంట్స్ రూపంలో మీరు తెలియజేయండి. జై భీమ్, జై పులే, జై పెరియార్.